అప్పుడు బ్రహ్మ తపస్సు ప్రారంభించాడు. సహస్రాబ్దాల తపస్సు అనంతరం ఒక అద్భుతమైన జ్యోతి స్వరూపం ఆకాశంలో కనిపించింది. చూడడానికి ఆ జ్యోతి తల లేదు, పాదము లేదు, అంతం లేని అగ్నిశిల. ఈ జ్యోతి నుండే స్వయంభూగా అవతరించాడు ఆదిశివుడు. అతడు కాలాతీతుడు, జన్మరహితుడు, తాను తాను సృష్టించుకున్న పరబ్రహ్మతత్వం. ఆయన ఆ జ్యోతి నుంచి ఉద్భవించి ఇలా అన్నారు: నేను శూన్యంలో ఉన్నత తత్వం, నేను లయకర్త, నేను ధర్మానికి, కాలానికి, సమతకు మూర్తిరూపం. నేనే కాలం, నేనే త్రిగుణాత్మకుడు. నాకు ఆది లేదు, అంతం లేదు, నేను స్వయంభూ. సృష్టి మొదట బ్రహ్ముని చేత ప్రారంభమైన సృష్టికి గమ్యం, లయానికి మూలం, కాలానికి అధిపతి శివుడే. ఇలా బ్రహ్మపురాణంలో చెప్పబడిన తొలి సృష్టి అద్భుతంగా ఉంటుంది. ఇంకా అనేక పాత్రలు, అవతారాలు, ధర్మకథలు మనం తెలుసుకుంటాము. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి. తర్వాత ఎపిసోడ్లో త్రిమూర్తులు ఎవరు, సృష్టిలో ధర్మస్థాపన ఎలా జరిగింది అనే అంశాలు గురించి మనం తెలుసుకుంటాం. ఓం తత్సత్. ఇట్లు మీ రాజేష్ పేరంశెట్టి.